అమ్మో, 1వ తారీఖు ఈ పేరు చెప్తేనే స్వతంత్ర భారతావని భయపడిపోతుంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1వ తారీఖున ప్రవేశపెట్టనున్న బడ్జెట్పై 142 కోట్ల భారతీయుల కళ్ళున్నాయి. ఏ పథకం రూపంతో ఎవరికి మేలు చేయబోతున్నారు, అసలు సామాన్యుడి ఆశలను పట్టించుకునే ధ్యాస ప్రభుత్వానికి ఉందా అనే దాని మీద సర్వత్రా చర్చ నడుస్తుంది. సామాన్యంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా పేద మధ్యతరగతి వర్గాలు ఈ బడ్జెట్ పైన చాలా ఆశలు పెట్టుకున్నాయి. రోజు రోజుకి పెరుగుతున్న నిత్యావసర వస్తువుల ధరలతో పాటు పెరుగుతున్న జీఎస్టీ కూడా సామాన్యుడి భుజాన గుదిబండలా మారింది. ఇప్పుడు వాటన్నింటి మీద చర్యలు తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పేసి పేద మధ్యతరగతి వర్గాల నుంచి గళమైతే గట్టిగా వినిపిస్తుంది. అయితే ఇప్పటికే పేద మధ్యతరగతి కుటుంబాలతో పాటు ఎంప్లాయీస్ కూడా ట్యాక్స్ మినహాయింపు విషయంలో చాలా గట్టిగానే ఫైట్ చేస్తున్నారు. అయితే నిర్మలమ్మ ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో ఏమేమి వాటిపై కోతలు ఉండబోతున్నాయి, వేటిపై ఎగ్జామ్షన్ ఉండబోతుంది, మినహాయింపులు దేనికి ఇస్తారు, ఉద్వాసం దేనికి పలకబోతున్నారు అనే దాని గురించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరూ ముఖ్యంగా ఫేస్ చేస్తున్న సమస్య గృహ నిర్మాణం. ప్రతి ఒక్కరి కల ఒక సామాన్య మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి కావాల్సింది ఒక సొంత ఇల్లు ఉండాలని. ఎక్కడి నుంచో జీవనోపాధికి పట్టణాలు వచ్చి ఇంకా అద్దెంటిలోనే బతుకుతున్నారు, లేదంటే గ్రామాల్లో కూడా రెంట్ హౌస్ల్లోనే ఉంటున్నారు. ఈ నేపథ్యంలోనే చాలామంది పిఎం ఆవాస్ యోజనకి లక్షల్లో దరఖాస్తులు చేసుకున్నారు. ఇవి ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. గతంలో ప్రవేశపెట్టిన బడ్జెట్ కంటే ఈసారి ఎక్కువ ప్రవేశపెట్టాలని, ఎక్కువ మందికి గృహ నిర్మాణాల్లో భాగస్వాములు కల్పించాలి అని, ఎక్కువ మంది సొంతింటి కలను సాకారం చేయాలని చెప్పేసి పేద మధ్యతరగతి కుటుంబాల నుంచి అయితే ఎక్కువ డిమాండ్లు వినిపిస్తున్నాయి. వీటితో పాటు సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వారికి గవర్నమెంట్ నుంచి అందించే సాయాన్ని కూడా పెంచాలని, ముఖ్యంగా పెరిగిన సిమెంటు, ఇనుము, కాంక్రీట్ ధరలను తగ్గించాలని చెప్పేసి పెద్ద ఎత్తున స్వరాలు అయితే వినిపిస్తున్నాయి. వీటితో పాటుగా పెరుగుతున్న నిత్యావసర ధరలు, ముఖ్యంగా చూసుకున్నట్లయితే గ్యాస్, ఆయిల్తో పాటు వంట సామాగ్రి పైన ధరలు తగ్గించాలని చెప్పేసి మహిళల నుంచి భారీ ఎత్తున నినాదాలు అయితే వెల్లువెత్తుతున్న నేపథ్యంలో అయితే విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు నిత్యావసర వస్తువుల్లో కొద్దిగా మినహాయింపు ఉండిద్ది, కొద్దిగా నిత్యావసర వస్తువుల ధరలు తగ్గే అవకాశం ఉంది. అట్ the same time పేదవారి సొంతింటి కలను సాకారం చేసుకోవడానికి ఈసారి కేంద్ర ప్రభుత్వం కొత్త ప్లాన్తో రాబోతుంది. Pradhan Mantri Awas Yojana నుంచి బిగ్ అప్డేట్ అయితే వినబోతున్నారనే సమాచారం అయితే కొద్దిగా సానుకూల పవనాలనే అందజేస్తుందనే చెప్పాలి.